2025లో తప్పకుండా కొత్త వైరస్ల ద్వారా బాధింపబడతాము.
ఉమ్,
ఎందుకంటే 2019లో షష్టగ్రహ కూటమి ఏర్పడింది.
ఉమ్, ఉమ్,
తద్వారా అనారోగ్య సమస్యలు, తద్వారా భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, అలాగే అంతర్యుద్ధాలు ఇవన్నీ జరిగాయి.
ఉమ్,
అలాగే మళ్ళీ మనకు షష్టగ్రహ కూటమి 2025లో వస్తుంది.
ఉమ్.
కాబట్టి కొత్త వ్యాధులతో ఇబ్బందులు పడడం, వ్యాధుల యొక్క అంటే లైక్ వ్యాధుల ద్వారా విపరీతంగా మనము మందులకని డాక్టర్లకని డబ్బు ఖర్చు పెట్టడం, అలాగే ఈ భూకంపాలు ఇత్యాది ప్రకృతి సంబంధితమైన విపత్తులు తప్పకుండా 2025లో ఉంటాయి.
ఓకే, మనం నిన్న మొన్న చూస్తే కొన్ని వీడియోలు చూసినాము. అనంత శ్రీరామ్ ఐడియా ఉందా? లిరికిస్టు, రైట్.
అవునండి.
ఈయన కొన్ని వ్యాఖ్యలు చేసిండు, కర్ణుడు అంత పెద్ద గొప్పవాడు కాదు అని అన్నట్టుగా. మీరు ఈ వ్యాఖ్యల్ని ఒక పండితుడిగా ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఆయన ఆయన ఏం మాట్లాడారంటే వ్యతిరేకించడానికి లేదండి ఇక్కడ.
ఉమ్,
ఇప్పుడు కర్ణుడు గొప్ప, కర్ణుణ్ణి హైలైట్ చేయొద్దన్నారు ఆయన.
ఉమ్,
ఇక్కడ నా సంస్కృతి, నా సాంప్రదాయం, నా హిందూ ధర్మం, హైందవ ధర్మాన్ని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఒక పోస్టర్ రిలీజ్ చేసి ఒక దేవీ స్వరూపాన్ని కించపరిచారు. ఇష్టం వచ్చినట్టు మీరు ఇప్పుడు జ్యోతిష్యాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టే ఇప్పుడు ఒక హద్దు పద్దు లేకుండా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎక్కడ ఏ స్థాయికి వచ్చిందంటే సిగరెట్లు తాగే పరిస్థితికి వచ్చింది దేవతలు.
ఉమ్,
అంటే నీ ఇష్టం అసలు ఇది, ఈ ఋషి వాంగ్మయం ఇది, ఎలా పడితే అలా.
ఉమ్,
నువ్వు లాస్ట్లో ఏం చేస్తావు? తిట్టేదంతా తిట్టి, చేసేదంతా చేసి లాస్ట్లో ఒక చిన్న ఒక దేవుడి గురించి ఒక చిన్న ఒక సీన్ పెట్టేసి నీ పని నువ్వు చేస్తావు. అంటే ఇక్కడ ఒకటి ధర్మం ఎలా ఉంది, మన పురాణాలు ఎలా ఉన్నాయి, వాటిని హైలైట్ చేయాలి. కర్ణుడు గొప్పవాడు, బట్ ఇక్కడ ఏం జరుగుతుంది, కర్ణుడే గొప్పవాడు అన్నది రావద్దు. ఆయన కానీ మేమందరం కానీ మా ఆవేదన ఏంటంటే కర్ణుడు గొప్పవాడు కాదని కాదు, కర్ణుడే గొప్పవాడు కాదు.
ఉమ్, ఉమ్.
అసలు పురాణం ఇది, అసలు శాస్త్రం ఇది, దీన్ని మీరు కించపరచొద్దు, అవమానించొద్దు. మనమే ఇలా చేసుకుంటే రేపు మన మీద దండయాత్ర అవ్వకపోవడానికి ఇంకా మనం ఏమి లేదు. మనం మొత్తం కూడా హైందవ ధర్మం, హిందూ ధర్మం, మన బలం అంతా కూడా తగ్గిపోతుంది, బలహీనులు అయిపోతాం, ఆశ్చర్యపోక్కర్లేదు వేరే వాళ్ళు వచ్చి మనల్ని అంటే అన్న వాళ్ళ చర్చ అంతా కూడా అదే మన జరిగింది. అసలు అర్జున్
అంటే ఇప్పుడు అనంత శ్రీరామ్ యొక్క మాటలను మీరు ఏ విధంగా స్వీకరిస్తారు? అంటే ఓకే, ఆయనను మీరు అగ్రి చేస్తారా?
అక్కడ ఒకటండి, ఆయన మాట కఠినంగా ఉండి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దాన్ని నేను ఎందుకు ఓకే చేస్తాను? చెప్పే విధానంలో అనేకం ఉంటాయి. ఇప్పుడు క్రాంతి ఉన్నారు, ఒక క్వశ్చన్ అడిగారు, నేను చెప్పే విధానం అనేకం ఉంటాయి. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు వేణుస్వామి గురించి, నేను ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు ఏం మాట్లాడలేదు, ఇవాళ కూడా ఏం మాట్లాడలేదు. అక్కడ నేను ఏమని చెప్పా? మీ పక్క వాళ్ళ గురించే తెలియదు, మీరు ప్రపంచం అంతా ఎందుకు మాట్లాడతారని అన్నా. అలా అనంత శ్రీరామ్ గారు ఏం చేశారు, విపరీతం అగ్రెసివ్గా మాట్లాడి ఉండొచ్చు, మాట్లాడారు. నేను ఒకటే, నేను హిందూ ధర్మంలో, హైందవ ధర్మంలో, లేదంటే మన భాగవత మహాభారత పురాణాల్లో, మన ఋషి వాంగ్మయంలో ఉన్నది ఉన్నట్టుగా చూపించడం కావాలన్నది నా కోరిక. ఆయన మాటను నేను గౌరవిస్తానంటే కొన్ని కొన్ని కఠినంగా దుర్భాషలాడేదైనా మాట్లాడితే దానికి నేను సై అనను. ఆయన దారిలో నడుస్తాను కానీ ఆయుధాలు పట్టుకున్నాడు అంటే నేను యుద్ధంగా, నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుందంటే ఎక్కడ పో దేహి అన్నట్టుగానే నేను వ్యక్తం చేస్తాను. ఆయన మాటలకు నేను జై అంటానా సై అంటానా అంటే మాత్రం నేను కలవకపోవచ్చు.
రేవంత్ రెడ్డి జాతకం ఎట్లుందండి ఈ సంవత్సరం?
రేవంత్ రెడ్డి గారిది అద్భుతంగా ఉంది, మార్చి తర్వాత ఇంకా బాగుంది.
కానీ వ్యతిరేకత బాగా వస్తుంది మరి, అద్భుతంగా ఉంటే
జనవరి 21 తర్వాత రాదు.
జనవరి 21
ఇది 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 రికార్డ్ అవుతుంది కదా, 21 అంటే ఇంకా కొన్ని రోజులే ఉంది. తర్వాత ఆయనకు విశేషమైనటువంటి రాజకీయ యోగాన్ని ఇచ్చే గ్రహం యాక్టివేట్ అవుతుంది, బాగుంటుంది.
బాగుంటుందా? అంటే ఇక ముఖ్యమంత్రి మారుడు అటువంటి.
2025లో అసలు మారటం ఉండదు, వ్యతిరేకత ఉండదు ఆయనకు.